Hi friends, welcome back to Parthvis Kitchen. Sriramanavami స్పెషల్గా chalimidi vadapappu panakam ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో మనం చూద్దాం. ముందుగా ఒక బౌల్లోకి టూ టేబుల్ స్పూన్స్ పెసరపప్పు వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ని యాడ్ చేసుకుని వన్ అవర్ ఈ పెసరపప్పుని నానబెట్టుకోవాలి. ఈ పెసరపప్పు నానిన తర్వాత డబల్ అవుతుంది కాబట్టి టూ టేబుల్ స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చలిమిడి ప్రిపేర్ చేయటం కోసం ఒక బౌల్లోకి సిక్స్ టేబుల్ స్పూన్స్ వరిపిండి వేసుకోవాలి. నేను ఇక్కడ పెద్ద స్పూన్ తీసుకున్నాను కాబట్టి త్రీ టేబుల్ స్పూన్స్ వేసుకుంటున్నాను. అలాగే బెల్లం టూ టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. సిక్స్ టేబుల్ స్పూన్స్కి ఫోర్ టేబుల్ స్పూన్స్ బెల్లం వేసుకోవాలి. మీకు స్వీట్ సరిపోకపోతే ఇంకొంచెం స్వీట్ యాడ్ చేసుకోవచ్చు. అలాగే టూ టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసుకోవాలి. ఇప్పుడు అంతా కలిసేటట్టు చేత్తో బాగా కలుపుకోవాలి. మొత్తం అంతా ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో టూ టేబుల్ స్పూన్స్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్స్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. బెల్లంలో కూడా కొంచెం తేమ ఉంటుంది కాబట్టి ఆ వాటర్ ఇది సరిపోతుంది. ఇప్పుడు మొత్తం అంతా ఒక ముద్దలాగా కలుపుకోవాలి. వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఈ విధంగా బాల్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు చలిమిడి రెడీ అయిపోయింది. పానకం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఒక గ్లాస్లోకి వాటర్ని వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో టూ టేబుల్ స్పూన్స్ బెల్లం తురుము వేసుకోవాలి. ఈ పానకం కూడా అంతే, మీకు స్వీట్ సరిపోకపోతే ఇంకొంచెం స్వీట్ని యాడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలి. రెండు యాలక్కాయల్ని దంచి వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. స్వీట్ సరిపోకపోతే మీ టేస్ట్కి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోవచ్చు.
పానకం.
పానకంలో బెల్లం వేసుకుంటేనే బాగుంటుంది, షుగర్ వేయకండి. బెల్లంతో చేసిన పానకంతోనే దేవుడికి nyivedyam పెడతారు. మొత్తం అంతా ఈ విధంగా కలుపుకోవాలి. పానకం రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పు కూడా మంచిగా నానిపోయింది. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు మనం నానబెట్టుకున్న పెసరపప్పుకి డబల్ అవుతుంది. ఇప్పుడు ఇది వాటర్ స్ట్రెయిన్ చేసుకుని ఒక బౌల్లోకి వేసుకోవాలి.
ఈ విధంగా ఒక బౌల్లోకి వేసుకున్న తర్వాత పైన చిన్న బెల్లం ముక్క పెట్టాలి. వడపప్పు కూడా రెడీ అయిపోయింది. చలిమిడి రెడీ అయిపోయింది. అలాగే పానకం కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు శ్రీరాముడికి నైవేద్యంగా సమర్పించండి. ఎంతో టేస్టీగా ఉండే chalimidi vadapappu panakam రెడీ అయిపోయింది. Thank you for watching. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరెన్నో కొత్త రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియోస్ మీ నోటిఫికేషన్స్కి వచ్చేస్తాయి. Thank you.